హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేంటంటే, భోజనం చేసేటప్పుడు చాలా మంది కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ భోజనం విషయంలో చేసే తప్పులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెంటనే వెళ్ళిపోదామండి. అందులో నెంబర్ వన్, భోజనం చేసే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని భోజనాన్ని కూర్చోవాలి. ఇక నెంబర్ టూ, ఆ తడి కాళ్లను శుభ్రంగా క్లాత్తో తుడుచుకొని కూర్చోవాలి. ఇంకా నెంబర్ త్రీ, ఎంగిలి పదార్థాలను ఎవ్వరికీ వడ్డించకూడదు. ఇది చాలా పాపం అండి. ఇంకా నెంబర్ ఫోర్, చాలామంది అన్నం వేడిగా ఉందని చెప్పి ఆ అన్నం మధ్యలో నెయ్యి గిన్నెను కానీ అలా పెడుతూ ఉంటారు. ఇలా పెట్టకూడదు. ఇక నెంబర్ ఫైవ్, ఆ నేతి గిన్నెలో అన్నం మెతుకులు పడకుండా చూసుకోవాలి. ఇక నెంబర్ సిక్స్, భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో అస్సలు లేవకూడదండి. ఇక నెంబర్ సెవెన్, భోజనం చేసేటప్పుడు ఎంగిలి చేత్తో ఎవరిని చూపించకూడదు. అలాగే ఎటువంటి పదార్థాలను తాకూడదండి. నెంబర్ ఎయిట్, చొట్టలు కానీ విరిగిన కంచాలు కానీ తినటానికి అస్సలు ఉపయోగించకూడదు. ఇంకా నెంబర్ నైన్, నిలబడి భోజనం చేయకూడదు. అలాగే నెంబర్ టెన్, కోపంగా ఉన్నప్పుడు అన్నం దగ్గర అసలు కూర్చోకండి. ఇంకా నెంబర్ లెవెన్, అన్నం తినేటప్పుడు భోజనం బాగోలేదు, వంట కుదరలేదు అని అనవసరంగా ఎవరిని దూషించకండి. ఇంకా నెంబర్ ట్వెల్వ్, మాడిపోయిన అన్నాన్ని ఎవ్వరికి వడ్డించకూడదు. నెంబర్ థర్టీన్, భోజనానికి ముందు కానీ భోజనానికి తర్వాత కానీ వెంటనే వెంట్రుకలు కట్ చేయడం అలాంటివి అస్సలు చేయకూడదు. ఇంకా నెంబర్ ఫోర్టీన్, భోజనాన్ని వడ్డించేటప్పుడు ఒకరికి ఎక్కువగా ఒకరికి తక్కువగా ఇలా భిన్న భేదాలు చూపించకూడదు. ఇంకా నెంబర్ ఫిఫ్టీన్, భోజనం చేసేటప్పుడు ఆ భోజనంలో వెంట్రుకలు కానీ పురుగులు కానీ కనిపిస్తే ఖచ్చితంగా వెంటనే ఆ భోజనాన్ని విడిచిపెట్టాలి. నెంబర్ సిక్స్టీన్, భోజనాన్ని చేసేటప్పుడు అంటే ఆహారాన్ని వండేటప్పుడు అలాగే మనం భోజనం తీసుకునేటప్పుడు కూడా భగవన్నామాన్ని స్మరించటం, భగవంతుని కథలు కానీ వింటూ చేయటాన్ని మనం అలవాటు చేసుకోవాలి. నెంబర్ సెవెంటీన్, భగవంతుని దీక్షలో ఉన్న వాళ్ళను బలవంతంగా తినండి తినండి అని చెప్పి ప్రెజర్ చేయకండి. వాళ్ళు ఎంత అవసరమో అంతే పెట్టండి. చాలామంది ఎక్కువ పుణ్యం వస్తుంది ఎక్కువ తింటే అని చెప్పి అనుకుంటారు. అలా ఎక్కువగా అన్నం వడ్డించడం వల్ల పుణ్యం సంగతి పక్కన పెట్టండి, అనవసరంగా ఆ స్వాములని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. నెంబర్ ఎయిటీన్, గిన్నె మొత్తాన్ని ఊడ్చి పెట్టడం, కంచం అంతా ఊడ్చుకొని తినటం ఇలాంటివి అస్సలు చేయకండి. ఖచ్చితంగా ఆ అన్నం గిన్నెలో కానీ కంచంలో కానీ ఒకటి రెండు మెతుకులన్నా కనీసం వదిలిపెట్టండి. నెంబర్ నైన్టీన్, ఆహార పదార్థాలను కాళ్లతో తన్నటం, కాళ్లతో నెట్టడం ఇలా చేయకండి. భోజనమైన తర్వాత నోటిలో నీళ్లు పోసుకుని శుభ్రంగా పొక్కులించి ఊసేయండి. నెంబర్ ట్వంటీ వన్, భోజనం పూర్తయిన తర్వాత మెతుకులను శుభ్రంగా తీసేసి అక్కడ కొంచెం వాటర్ చల్లి శుభ్రంగా తుడిచిన తర్వాతే వేరొకరికి భోజనం పెట్టాలి. నెంబర్ ట్వంటీ టూ, భోజనం చేసేటప్పుడు అలాగే భోజనాన్ని తయారు చేసేటప్పుడు చెప్పులు ధరించి మాత్రం చేయకూడదండి. ఇక నెంబర్ ట్వంటీ త్రీ, భోజనం ఒకసారి వండిన తర్వాత మరలా కూడా దాన్ని వేడి చేసి తినకూడదండి. అవి పప్పు కానీ కూరలు కానీ అన్నం కానీ ఇలాంటి పదార్థాలను చాలామంది మరలా వేడి చేసుకొని తింటారు. ఇలా చేయకండి. ఇంకా ట్వంటీ ఫోర్, భోజనం అయిన వెంటనే వాటర్ తాగుతూ ఉంటారు చాలామంది. అలాగే ముద్ద ముద్దకి కూడా వాటర్ తాగే అలవాటు చాలా మందికి ఉంటుంది. ఇలా అస్సలు చేయకండి. ఇలా చేయటం వల్ల మీ జీర్ణ వ్యవస్థలో యాసిడ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయండి మీరు భోజనం చేసే టైంలో. అలాంటప్పుడు మీరు వాటర్ తాగటం వల్ల ఆ యాసిడ్స్ కూల్ అయిపోయి భోజనం అరుగుదల ఉండదు. మీ జీర్ణ వ్యవస్థకు అరుగుదల శక్తి తగ్గిపోతుంది. అప్పుడు గ్యాస్ ట్రబుల్స్ అలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
అందుకే భోజనం అవ్వగానే వెంటనే నీరు తాకండి. Last one number twenty five, భోజనం చెయ్యగానే కడుపు నిండా శుభ్రంగా తిని వెంటనే అక్కడే పడుకోకూడదండి. ఇది ఇంటికి చాలా దరిద్రం కూడా, అలాగే ఆరోగ్యానికి కూడా హానికరం అండి. ఇలాంటి పనులు చేయకండి. చూశారు కదా, ఈ ఇరవై ఐదు పనులు కూడా భోజనం విషయంలో చాలా వరకు చేయకుండా ఉండండి. మీకు ఇవన్నీ తెలిసి ఉండొచ్చు, కానీ ఒక్కసారి గుర్తు చేద్దామని ఇలా అయితే వీడియో చేశాను. చాలా మందికి ఇవి కూడా తెలియని వాళ్ళు ఉన్నారండి. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేశాను. ఈ ఇరవై ఐదు విషయాలు కూడా భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా పాటించండి. మరి నేను చెప్పిన విషయం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీలాగే చాలా మంది ఈ విషయాలు తెలుసుకోవాలి కదా, మరి అది మనతోనే ఆగిపోకూడదు అని నేను అనుకుంటున్నాను. అవి అందరికీ ఉపయోగపడేవే కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి విషయాల కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. Thanks for watching అండి. Bye bye.